ఉంది. church అయిపోయాక ఒక అబ్బాయి అట ఆఖరిలో ప్రార్థన చేసుకుందామని చెప్పి ఆఖరి వరకు ఉన్నాడట. అయితే church అయిపోయాక చాలామంది ఆడపిల్లలు church క్లీన్ చేస్తున్నారు. అందులో ఒక అమ్మాయి మాత్రం చాలా నీట్గా పనిచేస్తుందటండి. కష్టపడి అంతా అన్ని క్లీన్ చేస్తూ ఆ ఒత్తుతూ అన్నీ కూడా చాలా శుభ్రంగా చేస్తుంటే ఆ అమ్మాయిని అతను గమనిస్తున్నాడట. వీళ్ళందరూ త్వర త్వరగా చేసుకొని వెళ్ళిపోయారు, కానీ వాళ్ళు వెళ్ళిపోయినా సరే ఆమె బట్టలు తడిసిపోయినాయి, అన్నీ కూడా ఎంత శుభ్రంగా ఎంత నీట్గా అసలు ఇంట్లో పనికి మించి బాధ్యతతో church అంతా కూడా క్లీన్ చేస్తుందట. అయితే ఆమెను చూడగానే ఈ అమ్మాయి ఎవరో దీనురాల్లాగుంది, ఈ అమ్మాయి చాలా కష్టపడుతుంది కనుక ఆమెను చూసి జాలిపడి ఈమెకేమైనా ఉద్యోగం ఇప్పిద్దామా అనుకున్నాడట. చాలా కష్టపడి దేవుని మందిరం అంటే ఇష్టపడుతుంది, ఎంతో చక్కగా చేస్తుంది, పాపం ఏమి లేనట్టుంది, ఈమెకేమైనా ఉద్యోగం ఇద్దామని చెప్పి బయటికి పిలిచి తన కారులోంచి ఒక విజిటింగ్ కార్డు తీసి, నీకు ఏదైనా ఉద్యోగం కావాలంటే ఇగో నా విజిటింగ్ కార్డు, నువ్వు నన్ను నా దగ్గరికి రావచ్చు, నేను నీకు ఏదైనా ఉద్యోగం ఇస్తాను అన్నాక చిరునవ్వు నవ్విందట.